ఫోన్ చేయండి, ఫోన్ చేయండి. కార్యక్రమాన్ని ఉద్దేశించి తొలుత మున్సిపల్ నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. సార్, ఈయన first division sir, first division fourteen circle.
మిమ్మల్ని గుర్తిస్తామని చెప్పడానికి ఇవన్నీ చేసేది. మీరు శుభ్రంగా చేయాలి ప్రతి
వాళ్ళు ముందు శనివారపేట అన్నారు, అదే బెటర్ పోనీ అక్కడికి వెళ్తాం.
అయితే ప్రతి నెల కూడా మూడో శనివారం మరి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క నెలలో కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున మరి గ్రీన్ ఏపీ రాష్ట్రం అంతగా పచ్చదనంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడే మన గౌరవ కమిషనర్ గారు చెప్పినట్లు మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. మొక్కలు నాటితే మనకి మానవాళికి కావాల్సినటువంటి ఆక్సిజన్ పెరగటం కానివ్వండి, కాలుష్య నివారణకి మరి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి మరి అనేక కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమంపై కూడా మరి ప్రభుత్వం తరపున చేపట్టుకోవడం జరుగుతుంది. మన ఏలూరు నగరంలో కూడా మరి ఖాళీ స్థలాల్లో కానివ్వండి, అలాగే మెయిన్ రోడ్స్ మీద కానివ్వండి, అలాగే మరి పార్కులు, ఇటువంటి అన్ని కూడా మరి పచ్చదనం పెంపొందించేందుకు అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి దగ్గర మొక్కలు నాటి మరి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కని దత్తత తీసుకొని మీరందరూ కూడా సంరక్షిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. మరి ప్రజలందరూ కూడా అదేవిధంగా శానిటేషన్ పై కూడా ప్రతి ఒక్కరూ అవగాహనతో మరి ప్లాస్టిక్ ని నిర్మూలించి మరి అందరూ కూడా స్వచ్ఛత నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరు కూడా ఒకరు కూడా సహకరించి మరి తడి చెత్త పొడి చెత్తను కూడా సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మన ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మరి ప్రతి నెల కూడా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రతి చోట్ల కూడా ఒక్కొక్క డివిజన్లో చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆర్పీ గ్రూపుల ద్వారా ప్రతి వార్డులో కూడా డివిజన్లో కూడా చేయడం జరుగుతుంది. మేము కూడా వినూత్నంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్కటి చేయించాలన్న ఉద్దేశంతోనే ఫస్ట్ టైం, ఎందుకంటే ఐదు దఫాలు కూడా మేము చేసేటప్పుడు అది ఆచరణలో చూపించలా. ఈ దఫా ఏదైతే ముప్పై మూడు ముప్పై నాలుగు డివిజన్లకు సంబంధించి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేసి చూపిస్తూ దాన్ని అదే విధంగా ఈ విధంగా చెయ్యాలి, రేపొద్దున ఏదైనా సరే స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించేటప్పుడు ప్రతిదీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తానికి ఒక ఉదాహరణగా ఉండేటట్టుగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మరి కమిషనర్ గారిని ఇది చేయగలరంటే ఒకరోజు టైం ఉన్నా సరే మనం వాళ్ళ చూపించాలన్న ఉద్దేశంతో చేయమంటే అది కూడా చేశారు. ముందుగా మరి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఏదైతే మన ఆరోగ్యం బాగుండాలి అని అనుకుంటే పరిశుభ్రంగా మరి చుట్టుపక్కలంతా వాతావరణం బాగుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అలాగే మొక్కలు పెరగటం వల్ల దానివల్ల వచ్చే ఆక్సిజన్ కానీ దానివల్ల వచ్చే గాలి వల్ల కానీ మనకి మరి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలంటే అది మొక్కల వల్లే జరుగుద్ది. వర్షపాతం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మొక్కలు పెంచినప్పుడే ఫస్ట్ నుంచి కూడా అశోక కాలం నాటి నుంచి కూడా చెట్లు వృక్షాలు పాతింది. ఆ రోజున ముందుగానే ఊహించి ఆ రోజున ఆ విధంగా వృక్షాలు నాటడం అనేది జరిగింది. మరి దాని దృష్టిలో పెట్టుకునే మరి ఈ రోజున ఏదైతే మరి కాలువగట్టులో ఉన్న ఈ పార్కు ఏదైతే ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఈ పార్కు డెవలప్ జరగడం జరిగింది. అందులో మరి పరిశుభ్రత అనేది పూర్తిగా లోపించిందని దాన్ని మొదలుపెట్టి దాన్ని శుభ్రంగా ఉంచితే మరి ప్రజలకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతోనే రోజు ఎల్లు వచ్చే వాళ్ళు కూడా చూస్తారనే ఉద్దేశంతోనే ఇక్కడ పెడతాం జరిగింది. మీరు కూడా చూస్తున్నారు కాలువలో ఎంత వ్యర్థాలు పడుతున్నాయి అనేది చుట్టుపక్కల తిరుగుతున్న జనం అందరికీ కూడా తెలుసు. ఏదో ఏరు వచ్చినప్పుడు కాలువ వచ్చినప్పుడు అవన్నీ కొట్టుకుని వెళ్ళిపోవటం వల్ల మనం ఈ విధంగా ఉంటున్నాం, కానీ లేకపోతే నీళ్లు రాకుండా ఉన్నట్టయితే కాలువ కూడా నిండిపోయింది వాటికి. మరి డంప్ యార్డ్కి నిన్న వెళ్ళాం, నిజంగా ఆ చెత్త అంతా మన ఏలూరు ప్రజానీకం వాడుతున్నారు అని అనుకుంటే మరి ఒక లక్ష పైన టన్నులు అక్కడ నిల్వ ఉండిపోయింది. మరి అంత చెత్త ఏలూరులో ఉంటే వాడకానికి కొంతమంది కొంత కాలానికి మన మీదే ప్లాస్టిక్ వ్యర్థాలు చెత్త నిండిపోయి ఉంటది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్లాస్టిక్ ను కూడా వాడటం తగ్గించాలని అనుకున్నాడు, మనకు సాధ్యమైనంత వరకు మనకి ఏదైతే తక్కువ ఖర్చుతో వస్తుందో, అంటే ప్లాస్టిక్ కంటే తక్కువ ఖర్చుతో ఏదైతే కాగితం రూపేణా మనకు వస్తుందో దాన్ని ప్లాస్టిక్ ని నిర్వాధించి మరి ప్లాస్టిక్ బదులు మరి ఆ కాగితంతో తయారు చేసే కప్పులు కానీ అలాగే గ్లాసులు కానీ వాడుకుంటే మనకు కూడా పర్యావరణం బాగా శుభ్రంగా ఉంటుంది, మన చుట్టుపక్కల కూడా పరిశుభ్రత ఉంటుంది. అలాగే ఏంటంటే వాతావరణం బట్టి ప్లాస్టిక్ నిల్వ ఉండిపోవడం వల్ల మనకి వ్యర్థాలు పెరిగి దానివల్ల ఫ్లూ కానీ టైఫాయిడ్ కానీ జ్వరాలు కూడా రావటం జరుగుతున్నాయి. భవిష్యత్తులో అవన్నీ రాకుండా ఉండాలంటే మనం చిన్నదే కదా అని మీరు వదిలేస్తే రేపొద్దున ఇదే మొక్కే మన ప్రాణానికి కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. దాని నుంచి బయటికి మన మన కాపాడుకోవాలంటే పరిశుభ్రంగా ఉండొచ్చిన బాధ్యత మరి మీరందరూ కూడా తీసుకోవాలని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి ఎవరైతే దీంట్లో కూడా గ్రూప్ సభ్యులు వచ్చారో వాళ్ళు మీటింగులు వేసుకునేటప్పుడు కూడా దీంట్లో మరి ఏదైతే జరుగుతున్నాయో కార్యక్రమాలు ఆ మీటింగ్ లో ఒక్క రెండు నిమిషాలు పరిశుభ్రత గురించి కూడా చెబితే వాళ్ళు కనీసం ఇరవై శాతం మంది పాటించినా కూడా మన పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళు అవుతాం. ఆ విధంగా మీరందరూ కూడా సహకరించాలని, ఏది చేసినప్పటికీ ప్రజల భాగస్వామ్యంతో మనం ఏదన్నా చేయగలుగుతాం. ఒకటికి నాలుగు సార్లు చెప్పినప్పుడు, నాలుగుకి పది సార్లు చెప్పినప్పుడు, లేకపోతే పదికి వంద సార్లు చెప్పినప్పుడు ఎంతో కొంత మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు వచ్చేంత వరకు మనం చెబుతుంటే చెప్పగా చెప్పగా డెఫినెట్ గా ఎంతో మంది చేస్తారు. కాబట్టి ఆరు వేలు గ్రూపులు ఉన్నాయి, కనీసం అందులో అరవై గ్రూపులు చేసినా కూడా పర్యావరణాన్ని కాపాడినట్టే. ఆ విధంగా చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరి అధికారులు కూడా ఆ విధంగా ఎప్పుడైనా సరే ప్రతి నెల కూడా సూచనలు ఆ విధంగా ఇవ్వాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ.